సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయపు దినాలు లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? వాక్యం వింటున్న తమ్ముడు మిమ్మల్ని, మా చెల్లి మిమ్మల్ని రా తల్లి, లేచి ప్రార్థన చేసుకున్నారా? చదువుకోలేదు కదూ? ఈరోజు ఉదయం లేవలేదు కదూ? అయ్యో, ప్రతిరోజు మీ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా మిమ్మల్ని బ్రతులాడుకునేది అదే కదా. మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించాలి. అన్ని విషయాల్లో మొదటి ప్రాధాన్యత దేవునికే మనం ఇవ్వాలి. ఈ ఉదయకాలం ఎంతమంది లేచి ప్రార్థన చేసుకున్నారో, ఎంతసేపు ప్రార్థన చేసుకున్నారు, కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థన జీవితం చదువుకొని అనేకులు ఇన్స్పిరేషన్గా తీసుకునేటట్లు, మీరేదో భక్తిపరులు అని చాటి చెప్పుకోమని కాదు, డెఫినెట్గా మీరు రాసిన మీ వ్యక్తిగత అనుభవం అనేకులను ఇన్స్పైర్ చేస్తుంది. రాయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. మంచిది. ఈ దినం యేసు ప్రభు నమ్ముకున్న ఆయన పిల్లలుగా మన జీవితాల్లో, దైవ సేవకులుగా మన భుజస్కంధాల మీద ఎంతటి బాధ్యతాయుతమైన జీవితం ఉందో పరిశుద్ధ లేఖనాల్లో నుంచి ఓ దివ్యమైనటువంటి మాట. కొరింథీ పత్రిక, 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచు ఉన్న మా పత్రికలు మీరే కారా? విన్నారా? మనుషులందరూ నంబర్ 1 తెలుసుకున్నట్టు, నంబర్ 2 చదువుచూ ఉన్నట్టు మా పత్రికలు మీరు కారా అంటాడు. దేవుని నమ్ముకున్న ప్రజలను చూసి పౌలు గారు ఏమంటాడు? మా పత్రికలు మీరు.
డైలీ మార్నింగ్ న్యూస్ పేపర్ వస్తుంది కదా, న్యూస్ పేపర్ చదువుకుంటారు కదా, చదువుకొని దేశంలో ఏం జరుగుతుందో ప్రజలు తెలుసుకుంటారు కదా, అవునా కదా? వార్తాపత్రిక చదువుకుని దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. ప్రతి క్రైస్తవుడు ఒక పత్రిక లాంటివాడు. ప్రతి క్రైస్తవుణ్ణి అన్ని ప్రజలు రోజు చదువుతారు. క్రీస్తు ఎట్టివాడో ప్రజలు తెలుసుకుంటారు. విన్నారా? ప్రజలు చదివే పత్రిక ప్రతి క్రైస్తవుడే. అన్యజనులు క్రీస్తును తెలుసుకోవాలంటే మొదట నిన్ను చదువుతారు, నన్ను చదువుతారు. ఏం చదువుతారు? మన ఒంటి మీద అక్షరాలు లేవు. అక్షరాలు లేకపోయినా మన ప్రవర్తన చదువుతారు, మన ప్రవర్తన చదువుతారు. నీ మాట తీరు చదువుతారు, నీ నడవడిక చదువుతారు, నీ విశ్వాసాన్ని చదువుతారు, నీ ఓర్పును, నీ సహనాన్ని, నీ మంచితనాన్ని, ఎట్ that same time చెడుతనాన్ని ప్రజలు చదువుతారు, చదువుతారు. ఓ గొప్ప భక్తుడు ఇలా అంటాడు. ఆ మాట చదివినప్పుడు నా ఒళ్ళు పులకరించింది. గుండెల్లో రాసుకోండి ఈ మాట. క్రైస్తవులు, దేవుని పిల్లలైన మనం రోజు బైబిల్ చదువుతూ ఉంటే ప్రజలు మనల్ని చదువుతారు. మనం చదివేది బైబిల్ అయితే ప్రజలు మనలను చదువుతూ ఉంటారు. అందుకని దైవజన్మ ప్రతి విషయంలో క్రీస్తును ప్రతిబింబింప చేసేటట్లుగా మన ప్రవర్తనను జాగ్రత్తగా కాచుకోవాలి. వందల ప్రసంగాలు చేస్తే ప్రజలు మారతారో లేదో నాకు తెలియదు. వేల ప్రసంగాల ద్వారా మారతారు. వేల ప్రసంగాల ద్వారా ప్రజలు మారతారో లేదో అది ప్రక్కన పెడితే, ఒక గొప్ప భక్తుడు ఇలా అంటాడు, action speak louder than words. విన్నారా? Actions speak louder than words. 1000 మాటలకు ఒక మాదిరికరమైన ప్రవర్తన సమానము అంటాడు. 1000 మాటలు ఎలా ప్రవర్తన ప్రజలు పరిశీలిస్తారో, ప్రజల మీద ప్రవర్తన ఎలా ప్రభావితం చూపిస్తుందో కొన్ని సన్నివేశాలు చెప్తాను. సెంట్ అగస్టీన్ అనే ఒక గొప్ప దైవజనుడు ఓ ప్రాంతంలో సేవ చేయటానికి వచ్చారు. తన దగ్గర తర్ఫీదవుతున్న యవన సేవకుల్ని కూర్చోబెట్టుకొని మన మాట తీరు ఎలా ఉండాలి, మన నడక ఎలా ఉండాలి, ప్రజల మధ్యలో మన హావభావాలు ఎలా, ప్రతిదీ ఆ యవనస్తులకు తర్ఫీదు ఇచ్చేవాడు. ఓ రోజు యవనస్తులతో అన్నాడట, నాన్న మీరందరూ పలానా వీధి గుండా ఒక 2 రోజులు 3 రోజులు నడుచుకుంటూ వెళ్ళండి, సువార్త ప్రకటించొద్దు, అవసరమే లేదు.
మీరు నేను మీకు నేర్పిన క్రమం, ఆ పద్ధతి ప్రకారం ఆ మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళండి. ఏ సువార్త ప్రకటించమని చెప్పలేదు. ఆ 6-7 యవనస్తులు ఆ మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తూ ఆ దైవికమైన పద్ధతులు నడుచుకుంటూ వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సహజంగా యవన పిల్లలు అంటంతో వెకిలి చేష్టలు చేయటం, పోకిరి మాటలు మాట్లాడటం, మన తెలుగు భాషలో చెప్పాలంటే చెతురాడటం, వ్యంగ్యంగా మాట్లాడటం, కోతి సరసాలు అంటారు కదా. యవన బిడ్డ వాడు ఒంటరిగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటాడు, కానీ ఇక 10 మందిలో ఉన్నాడంటే చెప్పండి హీరోయిజం చూపించుకోవాలనుకుంటాడు కదా. వ్యంగ్యంగా వెకిలిగా మాట్లాడటం, ఆ రోడ్డు మీద కోతి సరసాలు చేయటం సహజంగా యవనస్తులందరూ చేసే పని ఇది. దైవజనుడు చెప్పారు, మన ప్రసంగాల కంటే ప్రజలు మన ప్రవర్తన చూస్తారు నాన్న. అయ్యా పోకిరి మాటలు మాట్లాడొద్దు, వెకిలి చేష్టలు చేయొద్దు, ఇలా క్రమంగా మీరు ఈ మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళండి చెప్తే ఆయన చెప్పినట్లుగానే అదే మార్గం గుండా ఓ 4-5 రోజులు అలా నడుచుకుంటూ వెళ్ళారట. ఆ వీధిలో ఉన్న ప్రజలంతా గమనిస్తున్నారు, ఏంటి అరే యవ్వన బిడ్డలంటే సహజంగా ఇలా ఉంటారు కదా, వీళ్ళలో అది మేము చూడట్లా, వీళ్ళ ప్రవర్తన ఏదో ఓ ప్రత్యేకంగా ఉంది, ఎందుకు వీళ్ళ ప్రవర్తన ఇంత ప్రత్యేకంగా ఉంది అని ఆ వీధిలో ఉండే కొంతమంది పరుగు పరుగున వీళ్ళ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా మా వీధిలో మా గ్రామంలో చాలామంది యవ్వన బిడ్డలను చూసాం, ఆ అమ్మాయితో వెకిలిగా ప్రవర్తించాడని, ఈ అమ్మాయితో పోకిరి మాట, ఇది మేము వింటాం. కానీ మీ యవ్వన బిడ్డలను చూస్తే వెకిలిగా చూసినట్టు కానీ పోకిరిగా మాట్లాడినట్టు కానీ, ఇంకో అమ్మాయి వైపు ఏమనుకోవద్దు చెప్తాను, అచ్చేసిన ఆంబోతులాగా మదపుటేనులాగా ఇట్లా మీ పిల్లలు ప్రవర్తించినట్లుగా నేను చూడలేదు. ఇంతటి సత్ప్రవర్తన, ఇంతటి సంస్కారం మీ పిల్లలకి ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు సెయింట్ అగస్టీన్ గారు చెప్పారట, అయ్యా సంస్కారవంతుడైన దేవుని మేము ఆరాధిస్తున్నాం కనుక ఆ దేవుడే మాకు ఈ సంస్కారాన్ని నేర్పాడయ్యా. ఈ దేవుని మేము నమ్ముకుంటే మాకు సంస్కారం వస్తుందా? నమ్మి చూడండి, రుచి చూడండి. ఈ దేవుణ్ణి ఆరాధిస్తే, ఈ దేవుడు సంస్కారవంతుడైన దేవుడు కనుక ఈయన ఆరాధించే ప్రజలు కూడా సంస్కారవంతులుగా మారతారు. ఆ వీధి వీధి ప్రభు తట్టు తిరిగిందట. ఇంతకు మునుపు, ఇది జరగక మునుపు వారం రోజులు యవనస్తులంతా తిరిగి వీళ్ళు వీళ్ళు గుసగుసలాడుకుంటున్నారంట. అదేంటి, మనం సేవకు వచ్చిన తర్వాత ప్రసంగాలు చేయాలి కదా, ఒక్క ప్రసంగం కూడా చేయకుండా ఊరకట్ట తిరిగి రమ్మన్నాడేంటి? మనం అట్లా తిరిగినంత మాత్రాన్ని ప్రజలు మారతారా? చెప్పండి చెప్పండి.
ప్రకటిస్తేనే కదా ప్రజలు నమ్మేది. ఈయనేంటి చేదస్తం కాకపోతే తలదించుకొని సైలెంట్గా మౌనంగా పోకిరి మాటలు మాట్లాడకుండా మనం నేర్చుకున్న క్రమశిక్షణ ప్రకారం అలా ప్రవర్తించినంత మాత్రాన ప్రజలు మారతారని వీళ్ళలో కొంతమంది గుసగుసలాడుకుంటున్నారట. ఆ తర్వాత వీళ్ళందరూ మారితే ఆ యవ్వన బిడ్డలు అన్నారట, దైవజనుడా, మనం బైబిల్ చదువుతామేమో, అన్ని ప్రజలు మనలను చదువుతారు. మీరు చెప్పింది నిజం. ఎస్, మీరు చెప్పింది నిజం. Action speaks louder than words, louder than words. విన్నారా? ఇదే సన్నివేశం బైబిల్లో మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాలు చూడండి. అపోస్తుల కార్యాలు బహు చక్కటి విలువైన మాట. ఓ మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో, అందరూ నా వైపు చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో క్రైస్తవులు అని మొట్టమొదట పిలువబడింది ఎవరు? మిమ్మల్ని అడుగుతా, తెలిసిన వాళ్ళు ముందు కామెంట్ బాక్స్లో రాయండి. క్రైస్తవులు అనే పదం బైబిల్లో మొట్టమొదట ఎక్కడ వాడబడింది? రెండవది, ఏ సంఘాన్ని మొదట క్రైస్తవులని పిలిచారు? నేను అడిగినప్పుడే మీరు రాయండి, విన్న తర్వాత కాదు. Thank you. Right, చెప్తాను. అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 26వ వచనం. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో క్రైస్తవులు అనబడిరి. దైవజనమ, క్రైస్తవులు అని పిలువబడింది మొట్టమొదట అంతియొకయ ప్రాంతంలో. విన్నారా? ఎందుకు వాళ్ళు క్రైస్తవులు అనబడ్డారు? అంతియొకయ సముద్ర తీరాన ఉన్న పట్టణం, ఓడరే ఉంది, విస్తారమైన వ్యాపారం జరిగేది. వ్యాపారం విస్తారంగా జరగటాన్ని బట్టి విస్తారమైన ధనవంతులు ఆ పట్టణంలో ఉండేవాళ్ళు. ధనం విస్తారంగా ఉండేది కాబట్టి ఆ పట్టణంలో విస్తారంగా పాపం జరిగేది. నెంబర్ 1 వ్యభిచారం, నెంబర్ 2 మద్యం, నెంబర్ 3 జోదం. ఇంకా చెప్పసఖ్యం కాని అనేక పాపాలు ఆ స్థలంలో జరుగుతూ ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో ప్రవక్తలు అంతియోకియా పట్టణానికి వచ్చారు, దేవుని వాక్యాన్ని బోధించారు. వారు వాక్యం విన్న తర్వాత అంతకు మునుపు తాగుబోతుగా బ్రతికిన వాడు తాగుబోతు జీవితాన్ని విడిచిపెట్టాడు.
అంతకు మునుపు వ్యభిచారికుడిగా బ్రతికేవాడు వ్యభిచార జీవితాన్ని విడిచిపెట్టి పవిత్రంగా బ్రతకటం ప్రారంభించాడు. అంతకు మునుపు దొంగగా బ్రతికినవాడు ఆ దొంగతనపు జీవితాన్ని విడిచిపెట్టి నీతిగా బ్రతకటం ప్రారంభించాడు. అంతకు మునుపు తాగుబోతుగా, తిట్టుబోతుగా, తిరుగుబోతుగా బ్రతికినవాడు దేవుని వాక్యం ఎప్పుడైతే విన్నాడో ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పవిత్రంగా బ్రతకటం ప్రారంభించారు. బ్రతుకును మార్చుకున్నారు. బ్రతుకును మార్చుకున్న వ్యక్తులను చూసి ఆ పట్టణస్థులు ఏమన్నారు తెలుసా? వీరు క్రైస్తవులు, క్రైస్తవులు. క్రైస్తవులు అంటే అర్థం తెలుసా? క్రీస్తును పోలిన జీవితం జీవించేవాళ్ళు. ఆమేన్. చెప్పండి, చెప్పండి, చెప్పండి. క్రైస్తవులు అని అన్యులు చెప్పారు, అన్యులు పిలిచారు ఆ పేరు చొప్పున. వీరు క్రీస్తును పోలిన జీవితం జీవించేవాళ్ళు. క్రీస్తు పవిత్రత వీళ్ళలో చూశాం, క్రీస్తు ఓర్పు వీళ్ళల్లో చూశాం, క్రీస్తు ప్రేమ వీళ్ళల్లో చూశాం, క్రీస్తు సహనం వీళ్ళల్లో చూశాం, క్రీస్తు సౌశీల్యత వీళ్ళల్లో మేము చూసాం. వీళ్ళు క్రీస్తును పోలిన జీవితం జీవించారు కనుక వీళ్ళు క్రైస్తవులు అని పిలువబడ్డారు. తమ్ముడు చెల్లి, తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళు కాదు క్రైస్తవులు, నుదుట బొట్టు లేని వాళ్ళు కాదు క్రైస్తవులు. అవి పెట్టుకోమని కాదు నేను అనేది. ఆభరణాలు తీసేసిన వాళ్ళే కాదు క్రైస్తవులు. అలాగని అవి పెట్టుకోమని కాదు నేను చెప్పేటువంటి మాట. ఆదివారం ఆదివారం బైబిల్ తీసుకొని మందిరానికి వచ్చేవాళ్ళు కాదు క్రైస్తవులు. యేసే ఈ గృహమునకు అధిపతి అని బోర్డు పెట్టుకున్న వాళ్ళు కాదు క్రైస్తవులు. వెహికల్కి ముందు స్టిక్కరు, వెహికల్కి వెనక స్టిక్కరు పెట్టుకున్న వాళ్ళు కాదు. వాగ్దానం ఎస్ వాక్యపు స్టిక్కర్ పెట్టుకున్న వాళ్ళు కాదు క్రైస్తవులు. పెట్టుకోండి, నేను మన వెహికల్స్కి పెట్టుకుంటాం. అవి పెట్టుకున్న వాళ్ళు కాదు క్రైస్తవులు. ఎవరు క్రైస్తవులు? క్రీస్తును పోలిన జీవితం జీవించేవాడే నిజమైనటువంటి క్రైస్తవుడు. దైవజనమా, నేనంట ఇంజనీర్ దగ్గర టెక్నాలజీ దొరుకుతుంది, డాక్టర్ దగ్గర వైద్యం దొరుకుతుంది, టీచర్ దగ్గర చదువు దొరుకుతుంది, లాయర్ దగ్గర న్యాయం దొరుకుతుంది. క్రైస్తవుడి దగ్గర క్రీస్తు దొరకాలి. క్రైస్తవుడి దగ్గర క్రీస్తు దొరకాలి. ఈరోజు క్రీస్తు లేని క్రైస్తవ్యం. వాడు మందిరానికి వస్తాడు, పోకిరి చేష్టలు చేస్తూనే ఉంటాడు. వాడు ఆరాధనకు వస్తాడు, తాగుబోతుగానే ఉంటాడు. కొన్ని సందర్భాల్లో దేవుని మందిరపు వాకిడి దగ్గరే విశ్వాసులు కొట్లాడుకుంటున్నారండి, దైవ సేవకులు విశ్వాసులు కొట్లాడుకుంటున్నారండి. ఇలాంటి పోకిరి చేష్టలు చేసే వ్యక్తులను బట్టి దేవుని నామం అన్య ప్రజల మధ్యలో దూషించబడుతున్నట్లుగా అపోస్తులైన పేతురు గారు ఏడుస్తూ చెప్తాడు కదా. క్రైస్తవ జనమా, మరొకసారి ఈ మాట చెప్పమంటారా? ఎస్, టీచర్ దగ్గర చదువు దొరుకుతుంది, లాయర్ దగ్గర న్యాయం దొరుకుతుంది, ఇంజనీర్ దగ్గర టెక్నాలజీ దొరుకుతుంది, శాస్త్రవేత్త దగ్గర సైన్స్ దొరుకుతుంది. క్రైస్తవుడి దగ్గర క్రీస్తు దొరకాలి, క్రీస్తు వ్యక్తిత్వం దొరకాలి. ఈనాడు క్రీస్తు లేని క్రైస్తవ్యం ఎక్కువైపోయింది. క్రీస్తు లేని క్రైస్తవులు భూమి మీద ఎక్కువైపోయారు. ఎలా ఉందో నేటి క్రైస్తవ్య పరిస్థితి కొందరి జీవితాల్లో. నేతి బీరకాయ పేరున్నారు కదా, పేరు నేతి బీరకాయే కానీ ఆ బీరకాయలో నెయ్యి ఉండదు సుమి. పేరుకు క్రైస్తవుడే, క్రీస్తు లేని క్రైస్తవుడు. నా చిన్నతనంలో ఒక విచిత్రమైన సంఘటన. ఓ రోజు ఆకలితో వచ్చాను. అమ్మ ఏం కూర అన్నాను. పాలకూర అయ్యా అంది. నేను అనుకున్న అమ్మ పాలు పోసి పాలకూర ఎంత బాగా చేసిందో అనుకున్నా. అంతకు మునుపు పాలకూర అనేది ఒకటి ఉంటుంది అనేది నాకు తెలియదు వాస్తవంగా. రైట్, సగం సగం మొహం కడుక్కొని పై పైన కాళ్ళు కడుక్కొని భోజనానికి వచ్చాం. అమ్మ అన్నం వేసుకొచ్చింది, దాంట్లో కూర వేసింది. అది చూస్తే పచ్చగా గడ్డిలాగా ఆకుల్లాగా ఉన్నాయి. నేను అన్నా, అమ్మ ఇది తీసేసేయి, ఇది వద్దు నాకు, నాకు పాలకూర వేసుకోరా అన్న. మా అమ్మ నా వైపు చూసి, వేసే కదా అయ్యా పాలకూర, అది పాలకూరే కదా అంది. నేను అన్నా, ఇది పాలకూర అయితే ఇందులో పాలే అన్న. మా తల్లి నా వైపు చూసి అంది, దాని పేరు పాలకూరే కానీ పాలుండవయ్యా. పేరుకు క్రైస్తవుడే తాగుబోతు, పేరుకు క్రైస్తవుడే కాలేజీకి వెళ్ళే చోట పోకిరి చేష్టలు చేసేవాడు, పేరుకు క్రైస్తవురాలే కాలేజీకి వెళ్ళిన చోట బాయ్ ఫ్రెండ్తో, ఆ ఫ్రెండ్తో, ఈ ఫ్రెండ్తో అక్రమంగా బ్రతుకుతూ పోకిరి చేష్టలు చేసే యవ్వన తరాన్ని బట్టే. క్రైస్తవ జనమా, నీవు బైబిల్ చదివితే ప్రజలు నిన్ను చదువుతున్నారు, నన్ను చదువుతున్నారు. ఎలా ఉంది నీ ప్రవర్తన? ఎలా ఉంది నీ మాదిరికరమైన జీవితం? పోకిరి చేష్టలు చేసే వ్యక్తులుగా ప్రజలు బ్రతుకుతూ ఉండటాన్ని బట్టి అపోస్తులైనటువంటి పేతురు వారు మాట్లాడుతూ ఇలా అంటాడు చూడండి. పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. విన్నారా? ఈ మార్గం సత్య మార్గం. ఈ మార్గాన్ని మించిన మార్గం లేదు, ఈ మార్గానికి సమమైన మార్గం లేదు. ఇది పవిత్రమైన మార్గం, ఇది నీతి కలిగిన మార్గం, ఇది యథార్థమైన మార్గం, ఇది సత్యవంతమైనటువంటి మార్గం. ఈ మార్గం ఎవరిని బట్టి దూషించబడుతుంది? దేవుని నమ్ముకున్న మనలను బట్టి కాదా?
పేరు క్రైస్తవుడు, చిన్నిల్లు పెద్దిల్లు మెయింటైన్ చేస్తాడు. పేరుకు క్రైస్తవురాలు, ఆ వీధిలో గయ్యాలి గంపగా బ్రతికేటువంటి వ్యక్తి, పేరుకు క్రైస్తవుడు, పోకిరి కార్యక్రమాలు చేసేవాడు. అలాంటి వారి ద్వారా ఇది సత్య మార్గమైన ఈ మార్గం దూషించబడటానికి మనం కారకులమవుతున్నాం. ఎందుకో తెలుసా? మరలా చెప్తున్నాను, ప్రజలు మనలను చదువుతారు. ప్రజలు చదువుకునే పత్రికలు మనమే అని దేవుని యొక్క వాక్యం ఘంటాపదంగా చెప్తూ ఉంది. దైవజన్మ, yes, action speak louder than words. నీ మాటల కంటే నీ ప్రవర్తనే ఎక్కువ శబ్దం చేయాలి. ఆమేన్. నీ మాటలు చేయలేని కార్యం నీ ప్రవర్తన చేయగలుగుతుంది. ఆ రోజుల్లో ఇంగ్లాండ్ దేశం నుంచి, ఇంగ్లాండ్ దేశంలో వేల్స్ అనే ప్రాంతంలో గొప్ప ఆధ్యాత్మిక ఉద్యమం జరిగేది. ఆ రోజుల్లో ఆ ప్రాంతాల నుంచి అనేక మంది మిషనరీస్ మన ప్రాంతాలకు, ప్రపంచ దేశాలకు సేవ నిమిత్తం వెళ్ళారు. అట్ the same time మన భారతదేశంలో అస్సాం, మణిపూర్, అదే మిజోరాం మనం చూసారా? అస్సాం ప్రాంతంలో, మిజోరాం ప్రాంతంలో వాళ్ళు సేవ చేయటానికని బయలుదేరి వచ్చారు. వాళ్ళు సేవ చేయటానికి వచ్చిన ఆ దినాల్లో ప్రత్యేకంగా ఒక తెగని ఎన్నుకున్నారు. ఆ తెగ పేరు గారో. అది భయంకరమైన రాక్షస తెగ ఆ రోజుల్లో. ఇది నేను చెప్పే ఈ సంగతి సుమారుగా 150 సంవత్సరాల క్రితం సంగతి. గారో అనే ప్రాంతంలో మిషనరీలుగా సేవ చేయటానికి వచ్చారు. ఎస్, ఆ ప్రాంతం నుంచి. ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో ఉన్న తెగవారు ఎంత ఆటవిక జాతికి చెందినవారంటే, ఒక అబ్బాయి ఆ యవనస్తుడికి వీళ్ళ అమ్మాయిని ఇవ్వాలంటే వాడు ఎంత ఎక్కువ మందిని చంపినోడైతే అలాంటి మగధీరుడికి, వాళ్ళు పెట్టిన పేరు, అలాంటి మగధీరుడికి వీళ్ళ అమ్మాయిని ఇస్తారట. ఈ కాలంలోనైతే పెద్ద ఉద్యోగస్తుడైతే అమ్మో అమ్మాయిని మంచిగా చూసుకుంటాడు, మంచి ఆస్తిపరుడైతే ఓహో మంచి ఆస్తిపరుడు, పొలాన్ని బట్టి పిల్లనిస్తారు, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి. ఆ తెగలో ఉన్న ఆటవిక ఆచారం ఏంటంటే వాడు ఎంత ఎక్కువ మందిని చంపితే ఎస్ వాడు హీరో అని చెప్పి వాడికి పిల్లల్ని ఇచ్చేవాడు. అలాంటి రాక్షస జాతి, అలాంటి తెగలోనట ఈ చంపినటువంటి యవనస్తులు వాళ్ళ తలకాయలు తీసుకొచ్చి తడికల మీద వేలాడదీసేవాళ్ళంట.
చూడండి నేను ఎంతమందిని చంపానో, నాలాంటి వాడు కాకపోతే ఇంకెవరికి ఇస్తారు మీ కూతుర్ని. అదేదో ఆస్కార్ అవార్డు సాధించినట్లుగా తలకాయలు వేలాడదీసేవాళ్ళట, వాళ్ళ ఇంటి ఎదురుగా పాతి పెట్టేవాళ్ళట. అలాంటి దినాల్లో ఆ తెగలో వాక్యం చెప్పడానికి మిషనరీస్ వచ్చి వాక్యం చెప్తా ఉంటే ఆ దినాల్లో ఆ తెగల్లో నుంచి ఒక కుటుంబం ప్రభు తట్టు తిరిగింది. ఆ కుటుంబ యజమానుడి పేరు నోక్సంగ్. విన్నారా? నోక్సంగ్. తాను, తన భార్య, తన ఇద్దరు పిల్లలు క్రీస్తును ఆరాధిస్తూ క్రైస్తవులుగా బ్రతుకుతున్నారు. దినాలు అట్లా సాగుతున్నాయో లేదో ఈ తెగకు చెందిన నాయకుడు, ఆ ప్రాంతంలో ఈ తెగకు చెందిన నాయకుడు వీళ్ళను పిలిచి, మనం ట్రైబల్స్, మన మతాచారాలు వేరు, మన దేవతలు వేరు, వాళ్ళని విడిచిపెట్టి క్రీస్తు క్రీస్తు అని క్రీస్తు దగ్గరికి వెళ్ళావు, నీకు క్రీస్తు కావాలంటే నిన్ను చంపేస్తాం, నిన్ను కాదు మొదట నీ పిల్లల్ని, నీ భార్యని, నిన్ను మొత్తం చంపేస్తాం, క్రీస్తుని వదిలిపెట్టు అని నేను వదిలిపెట్టను అన్నాడు. ఏం చేశారో తెలుసా? కొడుకులిద్దరినీ అలా నిలవబెట్టి నిర్దాక్షిణంగా వాళ్ళని చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇప్పుడైనా క్రీస్తుని వదిలిపెట్టు. అప్పుడు అన్నాడట, నే యేసుని వెంబడింతునని నిశ్చయించుకున్నా, నే వెనుదిరుగా, నే వెనుదిరుగా, నే యేసును వెంబడింతునని నిశ్చయించుకున్నా, నే వెనుదిరగా అన్నాడట. కళ్ళ ముందే కొడుకులిద్దరినీ చంపాడు. వదిలిపెట్టవా, నే వెనుదిరుగా అన్నాడట. ఆ తర్వాత కళ్ళ ముందే భార్య నిలవబెట్టి నిర్దాక్షిణంగా చంపి, ఇప్పుడైనా క్రీస్తును వదిలిపెట్టు, నే యేసును వెంబడింతునని నిశ్చయించుకున్నా, నే వెనుదిరుగా భార్యను చంపారు. ఆ తర్వాత అతను నిలవబెట్టి లాస్ట్ ఛాన్స్, బెదిరించడానికి కాదు, ఆల్రెడీ ముగ్గురిని చంపాం, వాళ్ళని చంపినట్లుగా నిన్ను కూడా చంపుతాం, యేసును వదిలిపెట్టు, బ్రతుకుతాం, ప్రాణమన్నా పోగొట్టుకుంటా కానీ యేసును వదిలిపెట్టను, నీ వెనుదిరుగా యేసును వెంబడింతునని నిశ్చయించుకున్నా, నీ ఏడేవుడు రప్పించినాయలో చంపుతామని చెప్పిన యేసును వెంబడిస్తానని నిశ్చయించా, నీ వెనుదిరగా అంటాడేంటని ఆ గ్రామ ఆ తెగ ప్రజలందరి మధ్య నిర్దాక్షిణ్యంగా చంపేశాడట. చంపుతూ ఉన్నా కూడా యేసు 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 అంటూ ఆయన నామస్మరణ చేస్తూ ఈ వ్యక్తి తన ప్రాణాన్ని విడిచాడట. వీళ్ళందరినీ చంపటానికి అనుమతించిన గ్రామ పెద్దన్నాడే, అతడు వీళ్ళందరినీ చంపుతూ వీళ్ళు ప్రాణాలు కోల్పోవటానికి కూడా ఇష్టపడ్డారే, ఆ యేసును వదులుకోవటానికి ఇష్టపడలేదే. ఆయన ఎక్కడో ఇజ్రాయేల్ దేశంలో పుట్టి పెరిగి సిలువ వేయబడిన వాడట. ఎక్కడో ఇస్రాయేల్ దేశంలో పుట్టిన ఆ దేవుని కొరకు, 2000 సంవత్సరాల క్రితం బ్రతికిన ఆ దేవుని కొరకు వీళ్ళు ఇలా ప్రాణాలు విడిచిపెట్టడం ఏంటి? అసలు ఈ దేవునిలో మహాత్యం ఏదో ఉన్నట్లుందని వాళ్ళ ప్రవర్తన చూసి, ప్రాణం పోయిన నీతి విలువను కోల్పోని వాళ్ళ ప్రవర్తన చూసి ఆ తెగ నాయకుడు మొట్టమొదట ప్రభు దగ్గరకు వచ్చాడట. తెగ నాయకుడు వచ్చాడో లేదో, ఆ తెగ నాయకుడిని చూసి ఒకరి వెంబడి ఒకరు, ఒకరి వెంబడి ఒకరు. అద్భుతం. మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్ ఆ ప్రాంతాలు, అస్సాం ఆ ప్రాంతాల్లో ఈ తెగలన్నిటిలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు రగిలాయి. ఓ సందర్భంలో ఆ తెగ నాయకుడిని గూర్చిన విషయాలు సాధు సుందర్ సింగ్ గారు అంటారు కదా, సాధు సుందర్ సింగ్ గారికి తెలిసినాయట. ఆ సాధు సుందర్ సింగ్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ తెగ నాయకుడిని అడిగాడట, అతడు చనిపోయేటప్పుడు ఏం మాట్లాడాడు, మీరు చంపారు కదా, ఆయన ఏమన్నాడు? అప్పుడు ఆయన చెప్పాడట, నే యేసుని వెంబడింతునని నిశ్చయించుకున్నా, నే వెనుదిరుగా, నే వెనుదిరుగా అనే పదం ఉంది కదా, ఆ మాటలు పదే పదే ఉచ్చరిస్తూ చనిపోయాడు అంటే దైవజన్మ ఆ పేరు మీదే ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన పాట వచ్చింది. దేవుని కృప అదే మన తెలుగులో కూడా ఉంది. నేను పాటగాని కాదు కాబట్టి పాడలేకపోతున్నా, అయితే ఆ పదాలు చెప్తాను. నే యేసుని వెంబడింతునని నేడేగాని శయించి తిని, నే యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించి తిని, నే వెనుదిరుగా, నా ముందు సిలువ, నా వెనుక శత్రువులు, అయినా నేను వెనుదిరుగా అనే పాట ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో తెలుసా? ఈ తెగలో నుంచి పుట్టుకొచ్చింది. ఈరోజు ఈశాన్య రాష్ట్రాలన్నీ క్రైస్తవ రాష్ట్రాలుగా మారటానికి కలిగిన కారణం ఒక్క కుటుంబం వాక్యానికి సాక్షిగా నిలవబడ్డాయి. తమ్ముడు, Action speak louder than words. నీ మాటల కంటే నీ ప్రవర్తన మరెక్కువగా ప్రజల మధ్యలో పనిచేస్తుంది. ఒక మాట అంటావా? యేసయ్యా, నా ప్రవర్తనలో మిమ్మల్ని చూపిస్తానయ్యా, నా నడకలో మిమ్మల్ని చూపిస్తానయ్యా, ప్రజలు నన్ను చూసి నాలో మిమ్మల్ని చూడాలయ్యా, అలాంటి మాదిరికరమైన ప్రవర్తన నాకు దయచేవా? అడుగుదామా? మనలను బట్టి ఈ సత్య మార్గం దూషించబడకూడదు. మనలను బట్టి, మన ప్రవర్తనను బట్టి ప్రజలు దేవునికి దూరం కాకూడదు. ముగిస్తున్న విలువైన మాట ఎన్నిసార్లు చెప్పినా తప్పేముంది? నీవు నేను రోజు బైబిల్ చదువుతాం, కానీ నీ చుట్టూతో ఉన్న ప్రజలు నిన్ను చదువుతారు. జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్త. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. ఎక్కడ శత్రువుకు చోటు లేకుండా మాటలో, ప్రవర్తనలో, క్రియలో, పరిశుద్ధతలో, విశ్వాసంలో, ఓర్పులో, ప్రతి విషయంలో లోకానికి మేము మాదిరిగా ఉండాలి. లోకానికి మేము మాదిరిగా ఉండాలి. లోకానికి మేము మాదిరిగా ఉండాలి. మా ప్రవర్తనే ఒక ప్రసంగం కావాలి. మా ప్రవర్తనే ఒక బైబిల్ కావాలి. మా ప్రవర్తనే ప్రజలకు ఒక సందేశంగా మారాలి. అలాంటి మాదిరికరమైన జీవితం నాకు నీ ప్రజలకు దయచేసి మహిమ పొందండి. మాలో మీరు కనపడాలి యేసయ్య. ప్రజలు మాలో మిమ్మును చూడాలి యేసయ్య. ఆ కృపతో బలపరచమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ దివ్యమైన వర్తమానం షేర్ చేయండి. వారి జీవితాలు మీ వలె వారు కట్టుకుందురుగాక.